నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి.
ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్లో నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాలో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్లో నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు.
ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు.
ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక నిర్మించిన కమిటీ కుర్రాళ్ళ సినిమాలో కూడా మెప్పించాడు. ఇదిలా ఉంటే తనకు ఓ బడా సినిమాలో కూడా ఛాన్స్ వచ్చినా కూడా తనను సినిమాలో నుంచి తీసేశారని చెప్పిన ఎమోషనల్ సీన్ ప్రసాద్ బెహ్రాది అప్పట్లో చాలా ట్రెండ్ అయింది. అయితే సోషల్ మీడియాలో గతంలో చాలా వైరల్ అయింది. గతంలో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రసాద్ బెహ్రా తనకు ఇండస్ట్రీలో ఓ చేదు అనుభవం ఎదురైందని కూడా చెప్పాడు. ఒక పెద్ద ప్రొడక్షన్ హౌస్లో తనకు డైరెక్టర్గా సినిమా ఛాన్స్ వచ్చిందని తెలిపాడు. అయితే ఒకసారి ప్రొడక్షన్ ఆఫీస్కి వెళ్తే తనను ఓకే చేసి అడ్వాన్స్ తీసుకోవడానికి కూడా రమ్మన్నారని చెప్పాడు. అయితే అంతా ఓకే అయిన తర్వాత మీరు నాయుడా, కమ్మ లేకపోతే రెడ్డియా అని అడిగారని ఆయన ఎమోషనల్ అయిన సీన్ నిజంగా తెలుగు వారు ఎవరు మర్చిపోలేరు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తమ టాలెంట్ నమ్ముకొని ఎంతోమంది ప్రూవ్ చేసుకొని మంచి గుర్తింపు సాధించిన వాళ్ళు ఉన్నారు. రీసెంట్ టైమ్స్లో షార్ట్ ఫిల్మ్స్ ద్వారా మంచి గుర్తింపు సాధించి సినిమాల్లో అవకాశాలు అందుకున్న నటులు కూడా చాలామంది ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. అయితే గుర్తింపు వస్తున్న టైంలోనే చాలామంది కొన్ని తప్పటడుగులు వేస్తూ ఉంటారు. అవి ఫాస్ట్గా వెళ్తున్న వారి కెరియర్కి బ్రేకులు వేస్తాయి. ఇదివరకే చాలామంది యూట్యూబర్స్ లైంగిక వేధింపుల కేసులో జైలు పాలయ్యారు. ఇప్పుడు తాజాగా మరో యూట్యూబర్ కూడా అరెస్ట్ అయినట్టు సమాచారం. అయితే వెబ్ సిరీస్ యాక్టర్ ఫిర్యాదుతో యూట్యూబర్ ప్రసాద్ బెహ్రాను జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి రిమాండ్ కూడా తరలించేశారు. ప్రసాద్ బెహ్రాతో వెబ్ సిరీస్లో నటించిన ఒక బాధితురాలు గత కొన్ని రోజులుగా తనను లైంగికంగా వేధిస్తున్నాడని కంప్లైంట్ చేసింది. దీంతో పోలీసులు యాక్షన్ తీసుకున్నారు. కేవలం వెబ్ సిరీస్ మాత్రమే కాకుండా రీసెంట్గా కమిటీ కుర్రాళ్ళు సినిమాతో తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో మంచి గుర్తింపు సాధించుకున్నాడు ప్రసాద్ బెహ్రా. ఆ సినిమాలో పెద్దోడు పాత్రలో కనిపించాడు ప్రసాద్. ఒకవైపు కామెడీ పండిస్తూనే మరోవైపు ఆ సినిమాలో ఎమోషన్ సీన్స్ కూడా పండించాడు. సో ఒక నటుడిగా అలాంటి పాత్ర దొరకడం అనేది నిజంగా మామూలు విషయం కాదు. ఇలాంటి టైంలో ఇలా అరెస్ట్ కావడం అనేది ప్రసాద్ కెరీర్కి ఒక చెరిగిపోని మచ్చ అని చెప్పుకోవచ్చు. తన కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను మెప్పించాడు ప్రసాద్ బెహ్రా. ఇప్పటికే చాలా షార్ట్ ఫిల్మ్స్ నటించాడు. ముఖ్యంగా కామెడీ ప్రధాన పాత్రలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించాడు ఆయన. మెగా డాటర్ నిహారిక